శ్రీమాత్రే నమః. నేను మీ చిర్రావూరి. కార్తీక మాసంలో కార్తీక పురాణాన్ని జనక మహారాజుకి వివరిస్తూ ఉన్నటువంటి వశిష్ఠ మహాముని ఈ ఆఖరు కథలో పోలి స్వర్గం కథ చెప్పడం ప్రారంభించారట. నాయన జనక మహారాజా, కార్తీక మాసం ఇరవై తొమ్మిది రోజులు కూడా, మాసం అంటే మామూలుగా ముప్పై రోజులు, ఇరవై తొమ్మిది రోజులు కూడా ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో వాళ్ళు ఆఖరు రోజైనటువంటి అమావాస్య రోజున కూడా భక్తి శ్రద్ధలతో కనుక దీపారాధన పెడితే వాళ్ళకి కార్తీక వ్రత ఫలితం సంపూర్ణంగా లభిస్తుంది. వాళ్ళకి ఇహ జన్మనందు ఐశ్వర్యం, మరో జన్మనందు ఈ జన్మ అనంతరమందు మోక్షం అనేటటువంటిది కలుగుతుంది ఆయన అని చెబుతూ పోలి స్వర్గం పోలి కథ చెప్తున్నాను విను, శ్రద్ధగా విను అని చెప్పడం ప్రారంభించారు. పూర్వకాలంలో ఒకానొక నగర శివారు ప్రాంతంలో ఒక చాకలి కుటుంబం నివసిస్తూ ఉండేది. వాళ్ళు ఊర్లోకి వెళ్ళి నగరంలోకి వెళ్ళి బట్టలన్నీ కూడా తీసుకుని వచ్చి వాటిని ఉతికి ఇస్త్రీ చేసి జాగ్రత్తగా మళ్ళీ ఎవరికి వాళ్ళకి ఇచ్చి వాడికి ఇచ్చినటువంటి ద్రవ్యంతో జీవనాధారం గడుపుకుంటూ ఉండేవారు. ఆ చాకలి దంపతులకు నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు. ఈ నలుగురు కోడళ్ళలోనూ కూడా ఆఖరి కోడలి పేరు పోలి. కాబట్టి ఈ పోలి చాలా పేదరికం నుంచి రావడం చేత ఎక్కువ కట్నం తీసుకురాలేకపోయింది. అందుకని ఈ అత్తగారు ఏం చేసేది, మిగిలినటువంటి కట్నం తెచ్చినటువంటి ముగ్గురు కోడల్ని కూడా ప్రేమగా చూసుకుంటూ ఈ పోలిని మాత్రం సరిగ్గా పట్టించుకునేది కాదు. అన్ని పనులు పోలికే చెప్పేవారు. ఆ విధంగా ఒకానొక కార్తీక మాసంలో ఆశ్వీజ బహుళ అమావాస్య అంటే దీపావళి తెల్లారినప్పటి నుంచి మొదలుపెట్టి కార్తీక మాసంలో ఇరవై తొమ్మిది రోజులు కూడా భక్తి శ్రద్ధలతోటి చెయ్యవలసినటువంటి దీపారాధనని ఈ చాకలి అత్తగారు ముగ్గురు కోడళ్ళు కలిసి పటాటోపంగా వాళ్ళేదో మేమే గొప్పగా చేస్తున్నాం అనేటటువంటి ఉద్దేశంతో, మేము దీపం పెడుతున్నాం కాబట్టి మాకేదో జరిగిపోతుంది అనేటటువంటి గొప్పతోటి వీళ్ళు ఇరవై తొమ్మిది రోజులు రోజు నదికి వెళ్ళడం, స్నానం చేయడం, దీపారాధన చేయడం చేస్తూ ఉన్నారు. ఇక ఆఖరి రోజు అయినటువంటి అమావాస్య రోజున ఆఖరి కోడలైనటువంటి ఈ పోలి అత్తగారిని అడిగింది, అత్తయ్య ఈవేళ అమావాస్య కదా, ఈ రోజుతోటి కార్తీక మాసం పూర్తి అయిపోతుంది కదా, కాబట్టి నేను కూడా మీతో పాటు నదికి వచ్చి నదికి వస్తాను అత్తయ్య, కాస్త దీపం వదిలిపెట్టుకుంటాను అని అడిగింది. మామూలుగా అమావాస్య రోజున అరటి తొప్పల దీపాలు పారే నీటిలో వదిలిపెట్టాలట ఆఖరి రోజున. అలా ఆ విధంగా పారే నీటిలో నది దగ్గరికి కానీ కాలువ దగ్గరికి కానీ వెళ్ళడానికి అవకాశం లేనటువంటి వారు నీటి పాత్రలో మీరు దీపాలను వదిలిపెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ప్లాస్టిక్ వాడకండి, ఆకులతో తయారు చేసినటువంటి దొప్పల్లో దీపాలు పెట్టండి, లేదా అరటి దొప్పల్లో దీపాలు పెట్టండి, బాదం ఆకులతో తయారు చేసుకోండి, లేదా మందారాకులతో కుట్టుకోండి. అంతే తప్ప ప్లాస్టిక్ దొప్పల్లో కనుక మీరు దీపాలను పెడితే ఫలితం ఉండదు. కార్తీక మాసం నెల రోజులు మట్టి పాత్రలో పెట్టిన ఆఖరి రోజున మాత్రం నీళ్లలో వదిలిపెట్టేటటువంటి దీపాలు ఖచ్చితంగా దొప్పల్లో కానీ ఆకుల్లో కానీ ప్రకృతి సంబంధమైనటువంటి దాంతో మాత్రమే పెట్టాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ విధంగా అడిగాడు. అప్పటికి అత్తగారు అందుట, అవసరం లేదు, నువ్వుగో ఈ గుట్ట ఉంది కదా, ఈ బట్టల గుట్ట మొత్తం ఉతికేసేయి మేము వచ్చేటప్పటికి అని చెప్పేసి అని మిగిలినటువంటి ముగ్గురు కోడలతో కలిసి ఆవిడ నదికి వెళ్ళిపోయింది తెల్లవారుజామునే. ఈ పోలు ఏం చేసింది, పాపం ఈవిడికి భక్తిగా దీపం పెట్టుకోవాలనే ఉద్దేశంతో స్నానం చేసింది. కాస్త ఉన్న వాటిలోనే మంచి బట్టలు కట్టుకుంది. కొత్త చీర కొనుక్కోమని చెప్పలేదు, ఎక్కడ ఉన్న వాటిలో శుభ్రమైన శుచి అయినటువంటి బట్టలు కట్టుకోమన్నారు ఈ కార్యక్రమానికైనా. చక్కగా కట్టుకుంది. కట్టుకున్న తర్వాత దొడ్లోకి వెళ్ళింది. వెళ్ళగానే ఆ పెరట్లో ఒక పత్తి చెట్టు ఉంది. ఆ పత్తి చెట్టుకి ఒక పత్తి కాయ కాసి ఇలా విడిపోయింది పత్తితోటి అనమాట. దాని నుంచి కొంత పత్తి తీసుకుని వత్తిని తయారు చేసింది. అలాగే అత్తగారు చిలి ఆ అత్తగారింట్లో ఉన్నటువంటి మజ్జిగ కవ్వానికి ఉన్నటువంటి వెన్నను తీసి వేడి చేసింది. అది కాస్త నెయ్యిగా తయారైంది. ఈ వత్తిని ఆ నేతిలో ముంచి ఒక చిన్న ఆకుని దొప్పలా చేసి ఆ వత్తిని దాంట్లో పెట్టింది. పెట్టి ఆ దీపాన్ని వెలిగించి ఆ ఒత్తిని వెలిగించి వీళ్ళు బట్టలు ఉడకపెట్టుకోవడానికి వాడేటటువంటి ఒక బాణ ఒకటి ఉందన్నమాట. వేడి నీళ్ళు ఉడకబెడతారు ముందు, బాగా ఉడకబెడితే మట్టి అంతా ఈ పట్టినటువంటి జిడ్డు అంతా పోతాయి, బట్టలు శుభ్రంగా అవుతాయి. దాంట్లో నీళ్ల బాణ ఒకటి ఉంటే నీళ్ల గోళం అంటాం మనం. దాంట్లో దీన్ని దీపాన్ని వదిలిపెట్టి నమస్కారం చేసుకుని ఓం నమో నారాయణాయ అని భక్తిగా నమస్కారం చేసుకుంది. ఆ దీపపు కాంతి నెమ్మది నెమ్మదిగా పెరిగిపోవడం మొదలైందట. చీకటిగా ఉన్నటువంటి ప్రదేశం అంతా కాంతివంతంగా అయిపోయిందట. బ్రహ్మాండమైనటువంటి కాంతి వచ్చేస్తుంది దీపంలోంచి. వెంటనే ఈవిడేం చేసింది, అమ్మో ఈ కాంతి కనుక మా అత్తగారు చూసినా, లేదా ఇంటి చుట్టుపక్కల ఎవరన్నా చూసినా, మా చాకల వాళ్ళు ఎవరన్నా చూసినా, మా అత్తగారు కంప్లైంట్ చేస్తే మా అత్తగారు ఊరుకోదు వామ్మో అని చెప్పేసి అని ఒక చిల్లులు పడినటువంటి ఒక గిన్నె ఉంటే ఆ గిన్నెని బోర్లింగ్ చేసింది, ఆ మూత బోర్లింగ్ చేసింది ఆ గోళం మీద. ఆ చిల్లుల్లోంచి కాంతి వెళ్ళిపోతుంది. ఎక్కడి వరకు వెళ్ళిపోయింది అయ్యా అంటే కాంతి భూలోకాన్ని దాటి భూవర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకాల్ని దాటి వైకుంఠం దాకా ఆ కాంతి వెళ్ళింది. వెళ్ళేటప్పుడు విష్ణుమూర్తి ఆ కాంతిని చూసి సంతోషించి విష్ణుదూతల్ని పిలిచి, నాయనలారా ఈ దీపం పెట్టినటువంటి స్త్రీ పోలి అంటారు, ఆ పోలిని తీసుకురండి విమానం ఎక్కించుకుని అని చెప్పేసి అని పుష్పక విమానాన్ని పంపించాడు. ఆ పుష్పక విమానం చక్కగా వైకుంఠం నుంచి బయలుదేరి వెళ్తూ వెళ్తూ ఉండగా నది మీంచి వెళ్తోంది, చాకలవాడ వైపు వెళ్తుంది. వెళ్తుంటే ఈ అత్తగారు కోడళ్ళు ఆ విమానాన్ని చూసి, ఏమయ్యో ఆగండి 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 వెళ్ళిపోకండి, మేము ఎక్కడున్నాం, నెల రోజులు దీపాలు పెట్టిన వాళ్ళు మేము, మా కోసం అక్కడ దాకా వెళ్తున్నారా మీరు, చాకల వాళ్ళు అక్కడికి వెళ్ళకండి, మేము ఇక్కడే ఉన్నాం అని అరుస్తున్నారు.
అరుస్తుండేటప్పటికి ఆ విమానం వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేటప్పటికి అత్తాకోడలు గబగబా దీపాలు పెట్టేసుకుని ఇంకా అమ్మో విమానం వస్తుంది వెళ్ళిపోవాలని హడావిడి పడుతున్నారు. ఈ లోపల ఈ విమానం వెళ్ళి పోలి ఎక్కడైతే దీపం పెడితే అక్కడ ఆగింది. ఆగి అమ్మాయి అని పిలిచారట. ఈ పోలి ఇంట్లోంచి బయటకు వచ్చింది. ఏంటండి అందుట, పోలంటే నువ్వేనా, నిన్ను విష్ణుమూర్తి తీసుకురమ్మన్నాడు విమానం ఎక్కన్నట్టు అనేటప్పటికీ ఆవిడంటే, ఏమండి మీరు అడ్రస్ కరెక్ట్గా చూసుకున్నారో లేదో, మా కాలనీలో మా చాకల వాళ్ళు పోలి అనే పేరుతో ఎనిమిది మంది ఉన్నాం, ఎందుకంటే ఆ పోలమ్మ తల్లి భక్తులం మేమంతా అనేటప్పటికీ, కాదమ్మా మీ ఇంటి పేరు కేయేనా పీనా అని అడిగారట. అంటే కేయేనండి, అయితే నువ్వేదా అని చెప్పేసి అని ఆ పోలిని ఎక్కించుకొని బొందుతో స్వర్గానికి తీసుకెళ్తుంటే పోలెందుట, ఏమండి ఏమండి నేనంటే ఒక్క దీపం పెట్టాను, మా అత్తగారు మా తోటికోడలు నెల రోజులు దీపం పెట్టారు, వాళ్ళు కూడా ఎక్కించుకోండి అని. అంటే వాళ్ళన తమ్మా వాళ్ళు నెల రోజుల పాటు దీపం పెట్టినా నదికి వెళ్ళినా పటాటోపంతో చేశారు, ఎక్కడ భక్తి లేదు వాళ్ళు చేసిన దాంట్లో, ఏదో నలుగురు వెళ్తున్నారు కూడా వాళ్ళ కోసం మేము వెళ్ళి చేసామన్నట్టుంది, కానీ నువ్వు భక్తితో చేసావు, అందుకని వాళ్ళకి లేదమ్మా అధికారం, నిన్ను మాత్రమే నీకు మాత్రమే కైవల్యం వచ్చింది అన్నారు. ఆ విమానం అలా వెళ్తూ ఉండగా ఈ లోపల అత్తగారు ఈ కోడలు పరుగు పరుగు వచ్చేస్తున్నారు ఇంటికి. వచ్చేస్తుంటే విమానం వెళ్ళిపోతుందామని భయపడి ఈ లోపల విమానం వెళ్ళిపోతుంది. వెంటనే వాళ్ళేం చేసి, అయ్యయ్యో ఆ పోలిని ఎత్తుకు ఎక్కించుకున్నారేంటయ్యా బాబు, ఆ పోలికి అసలు ఏమీ చేత కాదు, ఏ దీపం పెట్టలేదు, మేము మమ్మల్ని ఎక్కించుకోవాలి, మీరు పొరపాటున వేరే వాళ్ళని తీసుకున్నారు, రాంగ్ డెలివరీ అయిపోతుంది అని చెప్పేసి వీళ్ళు పరుగు పరుగున వెళ్ళి ఆ పుష్పక విమానం కింద బంగారు గొలుసులు వేలాడుతుంటే ఎగిరి వాళ్ళ బంగారు గొలుసుని పట్టుకుని పుష్పక విమానంతో పాటు వెళ్ళిపోతున్నారు. విష్ణుదూతలు ఏం చేశారు, ఇదేంట్రా వీళ్ళు వేలాడుతున్నారని చెప్పి బంగారు శూలాలు ఉంటాయి కదా ఆయుధాలు, దాంతో వీళ్ళ చేతుల మీద కొట్టారు. వీళ్ళ చేతుల మీద కొట్టేటప్పటికి వీళ్ళ చేతులు అబ్బా అని చెప్పారు, కింద పడ్డారు, అందరూ నది గట్టు మీద పడ్డారు. ఈ విధంగా పోలి చక్కగా స్వర్గానికి వెళ్ళిపోయింది, వైకుంఠానికి చేరుకుంది. కాబట్టి జనక మహారాజా ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కార్తీక మాస దీపారాధన చేస్తారో, కార్తీక మాసం మొత్తం చేయలేని వాళ్ళు కనీసం అమావాస్య రోజున దీపారాధన చేస్తారు. పోలి అమావాస్య అంటారు. పోలి అమావాస్య తెల్లారి పోలి పాడ్యమి అన్నమాట. కాబట్టి ఒకటో తారీఖు పాడ్యమైంది. కాబట్టి ఎవరైనా సరే మీరు చక్కగా పోలి పాడ్యం రోజున, మీరు అమావాస్య రోజునైనా పాడ్యమి రోజునైనా సరే మీరు దీపారాధన చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మామూలుగా పోలి పాడ్యం చేస్తారు మన వాళ్ళు, కానీ అమావాస్య చేయొచ్చు, పాడ్యమి కూడా చేయొచ్చు. మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున కూడా పోలి పాడ్యమిగా జరుపుకోవచ్చు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేసుకుంటారో, అలాగే కార్తీక మాసంలో దీపాలు ఎలా పెట్టారో మార్గశిర మాసంలో కూడా అలా పెట్టచ్చు. ఎందుకంటే మార్గశిర మాసం లక్ష్మీప్రదమైనటువంటి మాసము. కాబట్టి మార్గశిర మాసంలో కూడా మీరు చక్కగా దీపారాధనలు చేసుకోవచ్చు, లక్ష్మీ అనుగ్రహాన్ని పొందవచ్చు అని వశిష్ఠ మహాముని జనక మహారాజుకి చెప్తే జనక మహారాజు చాలా సంతృప్తి పడి ఆ వశిష్ఠ మహామునికి సత్కారాలు చేసి ఆయన్ని సాగనంపాడు. కాబట్టి నాయనలారా, ఇది ఈ యొక్క కార్తీక పురాణం. మనం చక్కగా ముప్పై రోజులు కూడా ముప్పై కథలు కూడా భక్తి శ్రద్ధలతో చెప్పుకున్నాం. ఒక కథే ఐదారు భాగాలుగా ఉంటే అది కూడా నేను ఒక కథగానే మీకు చెప్పాను, కన్ఫ్యూజ్ అవ్వకుండా. చక్కగా ఈ కార్తీక మాస, కార్తీక వ్రత, కార్తీక పురాణ ఫలితం అనేటటువంటిది మీకు లభించునుగాక. ఆశీస్సులు. జయం.